ఇగో డోర్లకైతే చెదలు ఇట్లా చీమలు ఇట్లా పొక్కలు చేస్తే ఇగో ఈ స్ప్రేని అయితే కొట్టాలి ఫ్రెండ్స్. ఈ స్ప్రే కొడితే ఇంకా చెదలు అయితే పోతుంది. మేమైతే ఇగో డోర్ అయితే అంత చెదలు వచ్చిందనేసి ఈ స్ప్రేని అయితే కొన్నాము. ఇంక ఇది ఇప్పుడు ఓపెన్ చేసి, ఇది ఎట్లా ఓపెన్ చేయాలి? అయ్యో, ఆపుకో. ఓపెన్ చేసిన ఫ్రెండ్స్, దీనికైతే రేటు నూట యాభై మూడు రూపాయలు. ఇంక ఇది కొడితే అది చీమలు చెదలు డోర్లకు అంతా పోతుంది. ఇగో ఇట్లా కొట్టుకోవాలి చుట్టూ. ఇగో ఇదంతా ఇట్లా అయింది చూడండి ఫ్రెండ్స్. అందుకోసమే చెదలు పట్టింది, అందుకోసం నేను ఇది కొడుతున్నా. మీరు కూడా ఇది వాడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. మేమైతే ఇది వాడినాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది Shamala YouTube channel and vlogs. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.